నమస్తే అండి. మేము పనసకాయ పులావ్ చేసాము. అది ఎలా చేశానో, ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను. ముందర పనసకాయ ముక్కలు అన్నీ క్యూబ్స్ లాగా కట్ చేయించుకొని నీటిలోను వేసి పెట్టాము. తర్వాత కుక్కర్ పెట్టి దాంట్లోను నూనె, సరిపడ్డ నూనె, ఒక పెద్ద చెంచా నెయ్యి వేసాము. వేసి దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, అనాస పువ్వు అవన్నీ కలిపి, గరం మసాలా, ఎండుమిర్చి అన్నీ కలిపి వేసామండి. అది బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపాం. కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత గ్రీన్ పీస్ వేసాం. ఇప్పుడు పనసకాయ ముక్కలు వేస్తున్నాం. అన్నీ ఒకే సైజు బాగా కట్ చేశారు. ఇది కలిపేసిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడరు వేసి మళ్ళీ ఒకసారి కలిపాం. కలిపి మూత పెట్టాం మామూలుగా. ఇప్పుడు గ్లాసున్నర బియ్యం అనమాట. కడిగి ముందరే ఒక అరగంట ముందర కడిగి పెట్టాం. అవి వేస్తున్నాం. కరెక్ట్గా గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు. చల్లటి నీళ్ళు అండి, వేడి నీళ్ళు కాదు. దాంట్లోనే గరం మసాలా పొడి కొంచెం వేసాం, ఒక స్పూనున్నర. బాగా కలిపేసి ఈ కొలిచి ఉంచుకున్న నీళ్లు 3 గ్లాసులు వేసాం. కరెక్ట్గా 2 విజిల్స్ అవంగానే స్టవ్ ఆఫ్ చేసాం. మూత పెట్టేసి, నీళ్ళేసి మూత పెట్టేసి 2 విజిల్స్ రాగానే ఓ 10 నిమిషాలు పోయాక మూత తీసి చూశాను, కానీ కలపలేదు. ఒక్క నిమిషం ఉండి కలుపుదామని ఇప్పుడు మూత తీసి కలిపాను. అదిగోటండి పనసకాయ ముక్కలు, భలే ఉంది మాంసం ముక్కల్లాగా.